టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ లైఫ్లో మీ ఓల్డ్ పర్సనే ఉంటారా లేదా న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పాజిటివ్గా రావాలని కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. పైన ఉన్న ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను 10 కార్డ్స్ అయితే తీస్తాను. 5 ఏమో ఓల్డ్ పర్సన్ వన్ తీస్తాను, 5 ఏమో న్యూ పర్సన్ వన్ తీస్తాను. మీకు ఎలాంటి సందర్భాలు ఉంటాయనేది చెప్తాను. 1, ఇది ఓల్డ్ పర్సన్ అండి. 1, 2, 3, 4, 5. ఇవి మీ యొక్క ఓల్డ్ పర్సన్ ఎనర్జీస్. మీ లైఫ్లోకి న్యూ వ్యక్తి ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అనేసి ఇంకొక 5 ఎనర్జీస్ అయితే తీస్తానండి. 1, 2, 3, అలాగే 4, 5. Bottom of the deck వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చిందండి. మీ లైఫ్లో ఒక లేడీ పాత్ర అనేది ఉంది. అంటే మిమ్మల్ని బాధ పెట్టే క్యారెక్టరు. అది మీ తరపునైనా ఉండొచ్చు, లేదా మీ వ్యక్తి తరపునైనా ఉండొచ్చు. కానీ ఆవిడ వల్ల పెయిన్ మాత్రం మీరు అనుభవిస్తున్నారు. దానివల్ల మీకు ఎనర్జీస్ ఎలా చూపిస్తున్నాయంటే మీరు మీ ఓల్డ్ పర్సన్ని కనుక వద్దు, ఈ వ్యక్తితోటి ఇప్పటికే మేము చాలా సఫర్ అయ్యాము అని అనుకునే వాళ్ళైతే మీ లైఫ్లోకి 100% న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే అది మీ ఇంట్యూషన్ అనేది, మాకు ఏదేం జరిగినా మా వ్యక్తే మా లైఫ్లో ఉండాలి, మేము మా వ్యక్తిని తప్ప ఇంకొక వ్యక్తిని ఇన్వైట్ చేయలేము అనుకునే వాళ్ళకేమో మీ వ్యక్తే మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వచ్చినా కూడా తను ఎలా ఉంటారంటే గతంలో ఉన్నలాగానే ఉండే ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే చేస్తున్నాయి. అదే కొత్త వాళ్ళు ఇన్వైట్ చేస్తే తను ఎలాంటి వ్యక్తి వస్తారనంటే తన లైఫ్లో తను ఒక బాధ సఫర్ అయితే పొందుతున్నారు. ఇది మ్యారేజీ అంటే బ్రేకప్ సిచ్యువేషను పూర్తిగా ఎండింగ్లో ఉన్న వాళ్ళకి, లవర్స్కి అయితే ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. అంటే మాకు ఈ ఓల్డ్ పర్సన్ వద్దు అనుకున్న వాళ్ళకే మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ లైఫ్లోకి వచ్చే ఓల్డ్ పర్సన్ అయితే తన లైఫ్లో తను ఏదో కోల్పోయి దిగాలుగా ఉండి తన సంతోషం కోసం వెతుకుతూ ఉంటారు. ఆ సందర్భంలో మీరు ఆ వ్యక్తికి కనిపించడం, అన్యాక్సిడెంటల్గా మీ ఇద్దరి కలయిక అనేది జరుగుతుంది. ఆ వ్యక్తి కలిసిన తర్వాత మీ యొక్క రిలేషన్ అనేది ఎలా ఉంటుందంటే న్యూ పర్సన్ తోటి చాలా ఎంజాయ్గా ఉంటుంది. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీరు కోల్పోయిన జీవితాన్ని మొత్తం మీకు ఆ వ్యక్తి అయితే చూపిస్తారు. మీరు తనతోటి ఎమోషనల్గా అయినా ఫిజికల్గానైనా ఏ విధంగానైనా కూడా మీరు సంతోషం అనేది మీరు పొందుతారు. ఆ పర్సన్ కూడా మీకు లవ్ అండ్ కేర్, టైమ్, మీ పైన ఎఫర్ట్స్, మీ బంధం కోసం అన్నీ కూడా తను పెట్టే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తి మీకు 100% న్యాయం చేస్తారా అంటే చేసే విధంగా చూపిస్తూ ఉన్నాయి. అంటే మీకు గతంలో మీ లైఫ్లో ఉన్న పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, తనకి నచ్చినప్పుడు ఉండడం, ఆన్ అండ్ ఆఫ్స్ చేయడం, బ్రేకప్స్ చెప్పడం, ఇలా చేస్తూ ఉండేవారు. వారి యొక్క స్వార్థమే చూసుకున్నారు తప్ప మీరేమైపోతారు, మరి ఇలా చేయడం తప్పు, సొసైటీ పరంగానే మీరు తనతోటి అంటే బంధంలోకి వచ్చిన వాళ్ళైనా, లివింగ్లో ఉన్న వాళ్ళైనా ఏ మాత్రం కూడా మీ వ్యక్తి ఆలోచించలేదు. బట్ ఈ వ్యక్తి అలా కాదు. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీరు కనుక మీరు అదర్ పర్సన్ని ఇన్వైట్ చేయదలుచుకుంటే టెంపరెన్స్ ఎనర్జీ అంటే ప్రతి సిచ్యువేషన్ కూడా ఈ వ్యక్తి బ్యాలెన్స్ అనేది చేస్తారు. మీరు తన లైఫ్లోకి కనుక వెళితే ఈ పర్సను ఒక సెలబ్రేషన్ లాగా చేస్తారనమాట. చాలా హ్యాపీగా మీ లైఫ్ అనేది ఉంటుంది. అంటే తన ఎనర్జీస్ ఫస్ట్ నుంచి కూడా తన బాధ అనేది మీరు తనతోటి తన లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వగానే పోతుందన్నమాట. పోయేసి మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఒక లేడీ అయితే ఉంది, ఆవిడ వల్ల మీరు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. హై ప్రిస్టస్ ఎనర్జీ వచ్చింది. ఈవిడ మంచి ఆవిడ కాదు, చాలా డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెను. ఈవిడ వల్ల మీరు ప్రజెంట్ కూడా సఫర్ అవుతూ ఉన్నారు. ఈవిడని చేంజ్ చేయాలి. మీరు చేంజ్ చేసి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలి. తర్వాతనే మీ లైఫ్లోకి మీరు కోరుకునే వ్యక్తి రావడం అయితే జరుగుతుంది. మీకు ప్రజెంట్ ఉన్న మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఏంటంటే మీతోటి ఇప్పుడు ఆ వ్యక్తి కూడా కొత్తగా రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మీరు తనకి దూరం అవుతున్నారు అనేది ఆ వ్యక్తికి ఆల్రెడీ అర్థమైంది. ఇక మీరు అంటే తనకి ఉన్నలాగా ఆప్షన్స్ మీకు కూడా ఉన్నాయి. ఎందుకంటే నవే డేస్లో ఏ రిలేషను, ఏ బంధం ఎక్కడి వరకు తెలవడం లేదు. అంటే ఒకప్పుడు ఏంటంటే marriages are made in heaven అనేవాళ్ళు. పెళ్ళిళ్ళకు వాల్యూ అనేది ఉండేది. సంసారం ఒక అంటే వాళ్ళు మూడు ముళ్ళ బంధం అనేది ఇస్తే దాన్ని అంటే 100 సంవత్సరాల వరకు కొనసాగించేవారు. బట్ ఇప్పుడు అలా లేదు, కమర్షియల్ అయిపోయింది కాబట్టి ఏంటంటే ఎన్నో అంటే కట్న కానుకలు ఇచ్చి చేసుకున్నా లేదా లవ్ మ్యారేజెస్ చేసుకున్నా వాళ్ళు ఏంటంటే వీళ్ళ మధ్యలోకి ఒక థర్డ్ పార్టీస్ లేదా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళెవ్వరు ఇన్వాల్వ్ అయినా రిలేషన్స్ అనేటివి బ్రేకప్ కావడం, మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి కొలాప్స్ కావడం, వాళ్ళు రకరకాల కారణాల వల్ల థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం, వీళ్ళకి బ్రేకప్ జరగడం, వీళ్ళు అందులో ఒక పర్సను జెన్యున్గా ఉండడం, ఒక పర్సన్ ఫేక్గా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి నవే డేస్లో. ఇది కామన్ అయిపోయింది బ్రేకప్ అనేది. అయితే ఇప్పుడు మీ ఓల్డ్ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తనకి మళ్ళీ మీకు కూడా అవకాశాలు, ఆప్షన్స్ అనేటివి చాలా ఉన్నాయి. మీరు కూడా తనకి మిస్ అవుతారా? అసలు మీరు తన లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీకు ఉందా లేదా అనేది తనకు అర్థం కావడం లేదు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇక్కడ మీ యొక్క వ్యక్తి డబ్బు పరంగా కూడా చాలా కష్టమైతే పడుతూ ఉన్నాడనమాట. డబ్బు అనేది తనకి సఫిషియెంట్గా వస్తుందా లేదా, తను ఎక్స్పెక్ట్ చేసినంత రాకుంటే తను ఏం చేయాలి, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి, తనకు అర్థం కావడం లేదు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఒక క్రాస్ రోడ్లో ఉండైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికీ కూడా తన వెనకాల ఉన్న వ్యక్తులు ఈ వ్యక్తికి మీ లైఫ్లోకి వెళ్ళమని పూర్తిగా రైట్స్ అనేది ఇవ్వడం లేదు. ఎందుకంటే ఈ వ్యక్తికి కూడా మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం లేదు. ఎందుకంటే తను తప్పు చేశారు. మిమ్మల్ని ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేసి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి తను మిమ్మల్ని ఎవరి కోసమో సాక్రిఫైస్ చేసి మీ జీవితంతో ఆటాడుకొని ఒక బంధం పేరు చెప్పి మోసం చేసి ఉండొచ్చు, లవ్ పేరు చెప్పి మోసం చేసి ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాలతోటి మిమ్మల్ని అయితే మోసం చేశారు. కానీ ఆ మోసాన్నంతా మీరు నాకు జరిగేది ఇది జరుగుతుందని కూడా మీకు తెలియదు. ఎందుకంటే ఆ వ్యక్తి అలా మిమ్మల్ని తన నటించారనమాట. నటించుకుంటూ మీతోటి ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ ప్రతిదానికి మీదే తప్పు అనన్న కొద్ది రోజులు ఆ వ్యక్తితోటి మీరు ఫైట్ చేశారు, చేశారు. కానీ తర్వాత తర్వాత కాలంగా మీకు జరిగింది అన్యాయం అని మీరు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు మీకు కూడా అంటే తనలాగా మీకు ఆప్షన్స్ ఉన్నాయి, తనలాగా మీకు ఫ్యూచర్, కెరీరు, ఇప్పటిదాకా నేను ఆ వ్యక్తితోటి సుఖపడింది ఏముంది అనే స్టేజ్కి మీరు కూడా వచ్చేసారు. ఎందుకు అనంటే తను ఎప్పుడు మీకు పెయినే, టాక్సిక్ రిలేషన్స్, మల్టీ రిలేషన్స్, తను తప్పు చేసి మీ పైన నిందలు వేయడం, మిమ్మల్ని మీలాగా ఉంచకుండా వేరే వాళ్ళతోటి కంపారిజన్ చేయడం, ఎప్పుడు మనీ మైండెడ్గా క్యాలిక్యులేషన్స్ చేయడం, ఇవి ఆలోచించడం తప్ప మరి మీరేమవుతారు? మీ జీవితాన్ని ఇలా నేను బంధం పేరు చెప్పి వీళ్ళతోటి నేను లివింగ్లోకి వచ్చాను, అది మ్యారేజ్ బంధమైనా లవ్ అయినా మీరు లివింగ్లో ఉన్నా కూడా ఏదైనా కూడా నేను చేసేది చీటింగ్ అని ఆ వ్యక్తి అంటే తను చేస్తున్న మోసమైనా కూడా తనకి ఎలాంటి ఎమోషన్స్ లేవు, అంటే విలువలు కూడా లేవు. మోసమాన్ని తనకి తెలుసు కానీ తను ఒప్పుకోరు. ఎందుకు అనంటే నా జీవితం నా ఇష్టం, భరిస్తే ఉండు లేదంటే వెళ్ళిపో, నచ్చితే ఉండు లేదంటే వెళ్ళిపో, నువ్వు నాకు ఉంటే ఉండు వెళ్ళిపోతే వెళ్ళిపో, ఇష్టం లేదా అంటే ఇష్టం, ఇష్టము అనంటే నీకోసం నేను ఏదో తీయను, కానీ నువ్వు నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టద్దు, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది. అట్లాగని మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేయరు. మళ్ళీ తను ఎలా చెప్తే మీరు అలా వినాలి. అంటే తను లేవమంటే లేవాలి, పడుకోమంటే పడుకోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. ఇది మీ సిచ్యువేషన్ అనమాట. అంటే అక్కడ మిమ్మల్ని ఒక బానిసలాగానే ట్రీట్ చేస్తారు. అట్లా అంటే తన లైఫ్లోకి మీరేంటంటే మీరు ఒకవేళ ఫీమేల్స్ కనుక అయిననుకోండి, అన్ని విధాలుగా కట్న కానుకలు తీసుకెళ్ళి ఒక బానిసలాగా అనమాట. అంటే ఫ్రీ సర్వెంట్ లాగా ఉంటుంది. అక్కడ మీకు ఎలాంటి ఫ్రీడమ్ ఉండదు, స్వేచ్ఛ ఉండదు. కనీసం మీ యొక్క హెల్త్ పాడైనా కూడా మీ పర్సన్ పట్టించుకోరు. అంటే మీకు అన్నిటికీ అక్కడ కొరతే, ఫుడ్కు, బెడ్కు, అంటే కడుపుకు తిండి ఉండదు, కంటికి నిద్ర ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేస్తూ మిమ్మల్ని అయితే విపరీతమైన టార్చర్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే ఆ నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, reunion కావాలని చూస్తూ ఉన్నారు. బట్ మొహం లేదు, మొహం లేదు. రీయూనియన్ కావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది, కానీ నేను ఏ మొహం పెట్టుకొని రావాలి? ఎందుకంటే నీకు అన్ని ద్రోహాలే చేశాను, ఎందుకంటే నేను చేసిన ప్రతి ద్రోహం నీకు తెలుసు. నేను నిందలు వేశాను, కొట్టాను, తిట్టాను, ఇవన్నీ చేశాను. నా కోసం నువ్వు ఇవన్నీ కూడా భరించావు. కానీ నేను నిన్ను ఏ మాత్రం అర్థం చేసుకోలేదు అనే విధంగా మీ ఓల్డ్ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ ఓల్డ్ పర్సన్ యొక్క రాశులు ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే మీకు వచ్చే మీ ఓల్డ్ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. ఇంకా వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకా మీ లైఫ్లోకి వచ్చే న్యూ పర్సన్ యొక్క రాశులు చూసినట్లయితే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నారు. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ నేను వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చెప్తలేను. ఓల్డ్ వాళ్ళు ఉన్నారు, న్యూ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరివి కూడా డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్పడం లేదు. అలాగే నేమ్లోని మొదటి లెటర్ కూడా చెప్పడం లేదు. ఎందుకు అనంటే ఇప్పుడు మీకు ఇందులో నేను చెప్పిన పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయితేనే తీసుకోండి. ఎందుకు చెప్పడం లేదంటే 2 సినారియోస్ ఉన్నాయి కాబట్టి చెప్పడం లేదండి.
ఇవి మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క ఛానల్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు, మీకు తెలియకుండానే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.